కలుగును గాక. ఈ యొక్క సాయంత్రపు వేళ చక్కటి వాతావరణ మధ్యలో ఈ కూటాన్ని ఏర్పాటు చేసినటువంటి ఆ బిడ్డలకు నా నిండు వందనాలు. నన్ను ప్రేమతో ఆహ్వానించినందుకు మీకు శుభములు. ఈ ప్రాంతంలో వేల ప్రజలు వింటూ ఉన్నారు ఈ శుభవార్త. వింటున్న ప్రజలందరికీ కూడా శుభము కలుగును గాక. ఈ సందర్భముగా దేవుని యొక్క వాక్యాన్ని కాసేపు మాట్లాడుకుందాం. ఈరోజు ఈ పిలిచినటువంటి ఆ కుటుంబాన్ని బట్టి మీకు ఒక విషయాన్ని చెప్పాలి. ఆ విషయాన్ని బట్టి వాక్యాన్ని మీకు జ్ఞాపకం చేస్తూ ఉన్నాను. రెండవ కొరింథీయులకు రాసిన పత్రిక ఎనిమిదవ అధ్యాయం రెండవ మాటను మనం ఒకసారి చూద్దాం. అది ఒక సంఘం గురించి రాస్తూ ఉన్నారు, కానీ నేను ఈ కుటుంబం గురించి కూడా ఈ మాట చెప్పి మిగతా వాక్యాన్ని మనం ముందుకు తీసుకుని వెళ్దాం. కొద్ది సమయం అండి, ఎక్కువ సమయం మీతో ఉండలేను. ఆ కాసేపు జాగ్రత్తగా ఈ వాక్యాన్ని వినాలని ప్రభు పేరిట మనవి చేస్తున్నాను. ఇప్పుడు చదువుతూ ఉన్నారు దేవుని యొక్క వాక్యం. రెండవ కొరింథీయులకు రాసిన పత్రిక ఎనిమిదవ అధ్యాయము రెండవ వచనాన్ని చూస్తారు.
ఎలాగనగా వారు బహుశ్రమ వలన
ఎలాగనగా వారు బహు శ్రమ వలన పరీక్షింపబడగా అత్యధికముగా సంతోషించిరి.
పరీక్షింపబడగా అత్యధికముగా సంతోషించిరి. మరియు వారు నిరుపేదలైనను వారి దాతృత్వము
మరియు వారు నిరుపేదలైనను వారి దాతృత్వము
బహుగా విస్తరించెను.
బహుగా విస్తరించెను. దేవునికి స్తోత్రం. మరి కూటము పెట్టినటువంటి కుటుంబ సభ్యులు బట్టి ఈ విషయాన్ని జ్ఞాపకం చేస్తూ ఉన్నాను. వారు చాలా పేదవారు, వారు పరీక్షింపబడ్డారు శ్రమలతో. అయినా వారి దాతృత్వం ముందు చూసారా, అది చాలా విలువైనది. ఒక క్రైస్తవుడికి ఎన్ని శ్రమలు రావాలో అన్ని శ్రమలు ఈ ఇంటి వరకు వచ్చాయి. ఈ కూటాన్ని ఈరోజు పెట్టుకున్న వారికి ఏమండి, ఆర్థిక సమస్యలు వచ్చినాయి, ఏమండి ఆరోగ్య సమస్యలు వచ్చినాయి. మామూలు శ్రమలు కాదు, క్యాన్సర్ లాంటివి క్యాన్సర్ లాంటివి క్యాన్సర్ లాంటివి కూడా వచ్చినాయి. చచ్చిపోతారని డాక్టర్లు చెప్పారు. ఏమండి, జీవితం మీద ఒక విధంగా అలాంటి సమస్యలు వచ్చాడు విరక్తి పడుతుంది. ఈ యాక్సిడెంట్లు అయినాయి. ఒకరోజు చెట్టు మీద ఎక్కుతుండగా పక్కనే కరెంటు పోల్ ఉంటే కరెంట్ షాక్ కొట్టి ఆ చెట్టు మీద నుంచి పడిపోయినప్పుడు, అంటే ఒకటి రెండే కష్టాలు కాదు, రకరకాల కష్టాలు. అయినా వారి భక్తి ఎక్కడా తగ్గలేదు, వారి విశ్వాసం ఎక్కడా తగ్గలేదు, వారి దాతృత్వం కూడా ఎక్కడా తగ్గలేదు. పరిచర్య అంటే ముందుండే కుటుంబం ఈ కుటుంబం.
పరిచర్య అంటే దేవుడి కొరకు రోషము కలిగి బ్రతకాలనేది కుటుంబం. అవును, దేవుడు పరీక్షించబడి పరీక్షిస్తున్నప్పుడు ఎవరైతే నిల నిలదొక్కుంటారో వారి మాత్రమే దేవుడి బిడ్డలుగా మార్చబడతారు. శ్రమల్లో ఓర్పు కలిగిన వారు దేవుడి బిడ్డలుగా మారుతారు. ఈ శ్రమలు కొద్ది కాలమే అనుకున్న వారు దేవుడి శక్తిని చూస్తారు. అందుకే దైవ దేవుడి వాక్యం అంటది, సామెతల గ్రంథం పదకొండో అధ్యాయం ఇరవై ఐదవ వచనాన్ని ఒక్కసారి మనము చూస్తాం. సామెతల గ్రంథం పదకొండో అధ్యాయం ఇరవై ఐదవ వచనాన్ని చూస్తాం. నా ప్రియమైన జనాంగమా, దేవుడు మాట్లాడుతూ ఉన్నాడు.
ఔదార్యము గలవారు పుష్టినందుదురు, పుష్టినందుదురు.
ఔదార్యము గలవారు ఏమ ఏం నందుతారట? పుష్టి నందుదురు.
నీళ్లు పోయే వారికి నీళ్లు పోయబడును.
నీళ్లు పోయేవారు నీళ్ళ పోయబడును. దేవునికి మహిమ కలుగును గాక. ఎంత అద్భుతమైన మాట. ఔదార్యము గలవారు ఎప్పుడు పుష్టిగానే ఉంటారు. ఇచ్చే మనస్సు, చేసే మనస్సు, దేవుడి కొరకు ఏదో చెయ్యాలనే ఆలోచన కలిగిన వారు ఎప్పుడు పుష్టిగానే ఉంటారు. అన్ని కష్టాలున్నా దేవుడి పని విషయంలో వారు ఏనాడు వెనక్కి తిరగలేదు. శారీరకంగా కష్టపడతారు, ఆర్థికంగా సహకరిస్తారు. దేవుడి పని అంటే తల్లి నలుగురు కూడా వచ్చి పని చేస్తారు. ఇలాంటి వారి మీద ఆయన కనుదృష్టి ఎందుకుండదు? దేవుడు మీ అందరితో ఒక మంచి మాట చెప్పమంటూ ఉన్నాడు. దేవుడు నిన్ను పరీక్షిస్తున్నప్పుడు నువ్వు ఓర్పు కలిగి ఆ పరిశుద్ధుడైన దేవుడి వైపు నువ్వు చూడగలిగితే ఆయన నిన్ను విడిచిపెట్టడని సత్యాన్ని నువ్వు గమనించాలా. వాక్యము మనతో మాట్లాడుతున్నప్పుడు దానికి ఉబే అవ్వాలా, లొంగిపోవాలా. శ్రమలు రానే ఏమీ పర్వాలేదనుకొని నీవు లోకాన్ని తొక్కుకుంటూ వెళ్తే దేవుడు శక్తి నీలోకి వస్తుంది. ఈరోజు దేవుడు మాటలు వింటున్న ప్రజలారా, దేవుడు నీతో మాట్లాడమంటూ ఉన్నాడు. నీవు ఒకవేళ యేసు అనే పరిశుద్ధుడిని ఇంతవరకు అంగీకరించకపోతే నా దేవుడు ఈరోజు ఒక మంచి మాట చెప్పమంటున్నాడు. నా యొద్దకురా, నీకు విశ్రాంతిని కలుగు చేస్తాను. నా యొద్దకురా, నీకు శాంతిని కలుగు చేస్తాను. నా యొద్దకురా, నీకు ఆరోగ్యాన్ని కలుగు చేస్తాను. నా యొద్దకురా, నీకు రక్షణ కలుగు చేస్తాను. నా యొద్దకురా, పరలోక దారి చూపిస్తాను. నా యొద్దకురా, నీకు జీవాన్ని ఇస్తానంటూ ఉన్నాడు దేవుడు. ఈరోజు యేసు అనే పరిశుద్ధుడి దగ్గరికి ఈ కుటుంబం వచ్చింది కాబట్టి శ్రమలలో కూడా ఘనమైనటువంటి వ్యక్తులుగా మారినారు. ఈ శుభవార్త వింటున్న వేల ప్రజలారా, ఈ స్వరం వింటున్న వేల ప్రజలారా, మీలో ఉన్నటువంటి ప్రతి అభద్రతా భావం పోవాలంటే యేసు అనే పరిశుద్ధుని ఆరాధించండి. యేసు అనే రక్షకుని ఆరాధించండి. యేసు ఎవరో తెలుసుకోవడానికి ప్రయత్నం చేయండి. యేసు కిందకి రండి, ఆయన రెక్కల కిందకి రండి. ఆయనను ఆదరించకపోతాడా? నిన్ను వదిలిపెట్టడైనా. ఒకనాడు నా నాలాంటి ఎడారి జీవితాన్ని కూడా ఆయన ఈరోజు ఆదరించినాడు. నీ బ్రతుకులో ఉన్న చీకటి పోవాలంటే, నీ బ్రతుకులో ఉన్నటువంటి అనారోగ్యం పోవాలంటే, మరి ముఖ్యంగా నీ జన్మ పాపము, నీ కర్మ పాపం పోవాలంటే యేసు అనే పరిశుద్ధుడు రక్తములో నువ్వు కడగబడాలి.
ఆ పరిశుద్ధుడి రక్తంలో కడగబడితే పరలోకములో అనగా వైకుంఠంలోని గొప్ప స్థానం దొరుకుతుంది. ఈ మాటలు వింటుండగా, ఈ మాటలు వింటుండగా, నే దేవుడి స్వరం వింటుండగా ప్రజలారా, మీరు నిత్యముగా రక్షణ పొందుదురుగాక.